హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు ALIKHANKRK channel అనమాట. ఎవరన్నా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూసినట్టు ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగనే ఇప్పుడు మనం ఏంటంటే ఎద్దులు అలాగే ఆవుల దగ్గరికి అయితే వచ్చానమాట. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్న ఈ ఎద్దులు అనేవన్నీ అమ్మేశారనమాట. ఇక్కడ ఉన్నాయన్నీ కూడా సేల్ అయిపోయినాయి. ఇక్కడ అడుగుదామంటే ఒకరు కూడా లేరన్న. చూస్తున్నారు కదా, మీకు వీడియోలో కూడా కనపడుతుంది కాబట్టి ఇక్కడ అడుగుదామంటే ఎవరు లేరు. మీకు అన్నీ నేను ఒక్కొక్కటి కింద చూపించుకుంటూ వెళ్తానన్న, చూసుకుందాం. తర్వాత అనేది అయితే ఎవరైనా వస్తే కనుక అప్పుడు అనేది అయితే దాని ప్రైస్ అనేది అయితే అడిగి తెలుసుకుందాం. మనకి చూస్తున్నారు కదన్నా, ఇక్కడ ఉన్న ఎద్దులు అనేవి అయితే ఈ సైడ్ ఇలా కట్టేసి ఉన్నాయన్నమాట. అంటే ఇవన్నీ కూడా సేల్ అయిపోయినాయి. ఈ షెడ్లు ఎప్పుడనేది అయితే కడతారన్నా ఇవన్నీ కూడా సేల్ అయిపోయినాయి మాత్రం ఇక్కడికి వచ్చేసి కట్టేసుకుంటారన్నమాట. మనకి ఇది చూసినాయి అన్నమాట. ఇవి మనకి ఇప్పుడు ఇంకా వెళ్దాం, మనకి చాలా ఉన్నాయన్నమాట. ఎక్కువగా అనేది అయితే ఆ సైడ్ అనేది జరుగుతుంది అనమాట, ఎద్దులది ఆవులది కూడా. ఓ ఈ పైకి వచ్చేసిలో ఉన్నాయన్న బాబు. ఇక్కడ ఈ మధ్యలోకి వచ్చి తీయాలంటే కొంచెం వీడియో భయం అవుతుంది అనమాట నాకు. ఓకేనా, దీని అడ్రస్ మీకు చెప్పాను కదా, ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా కౌసూర్ విలేజ్లో అనేది అయితే జరుగుతుంటుంది అనమాట అన్న. ప్రతి గురువారం అనేది అయితే ఈ మార్కెట్ అనేది అయితే జరుగుతుంది. పోయిన గురువారం కూడా మనం వచ్చామన్న ఈ మార్కెట్కి. అలాగే ఈ వారం కూడా వచ్చాం, ఈ గురువారం కూడా మనం. అలాగే ఇంకా తెలుసుకుందాం మనం. ఆ సైడ్ అనేవి అయితే ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఎద్దులు అనేవి అయితే ఆ సైడ్ కూడా అయితే మనం వెళ్ళిపోదాం. ఆ సైడ్కి వెళ్ళి అయితే తెలుసుకుందాం. ఒకసారి చూడండి అన్న ఎలాగున్నాయి ఎద్దులు. ఈ ఒక్కసారి కనుక రెచ్చిపోయినాయి అంటే కనుక ఈ మార్కెట్లో ఎవరి వల్ల కాదనమాట దీన్ని ఆపడం. అలాగ ఉన్నాయి ఇక్కడ ఎద్దులు అనేవి అయితే. అది చూడండి అన్న ఎంత ఉందో అది అసలు. అది చాలా ఎంత పెద్ద పెద్దగా ఉంది అది.
బయటకి అయితే వెళ్ళిపోదాం అన్న మనం. షెడ్ బయటకి వెళ్ళి ఆ సైడ్ అయితే ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనం బయటకు వెళ్ళి అయితే సారి తీద్దాం వీడియోస్. ఈ షెడ్లో ఉన్నాయి ఏంటంటే ఇవి అనమాట. నేను మీకు చూపించేస్తాను ఈ షెడ్లో ఉన్నాయి. అటే పక్క ఇప్పుడు బయటికి వెళ్ళి అయితే చూద్దాం అక్కడ ఏమేమి ఉన్నాయో, అసలు అలాంటివి ఉన్నాయో చూడండి అన్న. అసలు ఎద్దుల మార్కెట్ అంటే ఇక్కడ జరుగుతుంది అనమాట. చూడండి సరే ఎంతెంత ఉన్నాయో. ఈ సైడ్ అయితే వెళ్దాం మనం. ఈ సైడ్ వెళ్ళి అయితే ఫస్ట్ అలా చూసుకుంటూ అయితే వద్దాం మనం.
ఏంది
ఓకేనా, మనం ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇది వచ్చేసి అయితే మనకి 1,10,000 అయితే చెప్తున్నారనమాట. ఈ రెండు కలిపి, ఈ ఎద్దులు రెండు కలిపి అయితే 1,10,000 అయితే చెప్తున్నారు.
ఏం తేడా లేదు. చూడది నన్ను
దాని చెప్పు, నువ్వు చెప్పు. మీననే ఇది కూడానే
1,10,000కి అడుగుతున్నారు.
1,10,000కి అయితే ఇది అడుగుతున్నారు. మీయేనా ఇవి కూడా మీయే కదా?
1,30,000.
ఈ 1,30,000కి అడుగుతున్నారు. ఓకేనా, చూస్తున్నారు కదా, ఈ వచ్చేసి అయితే 1,30,000కి అయితే అడుగుతున్నారు అనమాట.
ఈ జతలు ఏ జతైనా ఓకే. నువ్వు ఏ జత అయినా చూసుకో.
ఓకేనా, ఇది వచ్చేసి అయితే మనకి రెండు కలిపి 1,30,000 అయితే చెప్తున్నారనమాట. ప్రైస్ వచ్చేస్తే మనకి రెండు కలిపి 1,30,000 అయితే చెప్తున్నారు. ఓకేనా, ఇందాక మీకు చెప్పాను కదా 1,10,000 అని చెప్పి, ఈ రెండు అనమాట. ఈ రెండు జత కలిపి 1,10,000 అయితే చెప్తున్నారు. ఇది 1,10,000 అయితే చెప్తున్నారన్న. ఈ రెండు కలిపి ఈ 1,10,000 చెప్తున్నారు ఈ రెండు కలిపి. అలాగే ఈ రెండు కలిపి మనకి 1,30,000 చెప్తున్నారు. ఈ రెండు కూడా ఒకళ్ళే అనమాట. మొత్తం ఈ నాలుగు కూడా ఒకరిదే అనమాట, ఈ రెండు ఈ నాలుగు. ఓకే, ఇప్పుడు మనం చూస్తున్న ఈ రెండు ఎద్దులు కూడా 1,13,000 అయితే చెప్తున్నారన్నమాట. 1,13,000 అయితే ఈ రెండు కలిపి చెప్తున్నారు మనకి.
ఇవి అయితే చాలా బాగున్నాయి అన్న. ఇక్కడ ఉన్న ఎద్దులన్నీ కూడా మనకి మొత్తం 3 కట్టలు అనేది అయితే ఒక రైతు అనమాట. ఇక్కడ ఇది మనం చూస్తున్నాం కదా, ఇది వచ్చేసి అయితే మనకి 1,13,000 అయితే చెప్తున్నారనమాట. అది ఇక్కడ వ్యాన్ కట్టేసి ఉన్నదేమో 1,10,000 చెప్తున్నారు. అలాగే ఇంక ఇక్కడ ఉన్న రెండో వ్యాన్ కట్టేసి ఉన్నాయేమో 1,30,000 చెప్తున్నారనమాట. మొత్తం ఇవి 6 కూడా ఒక రైతు అనమాట. ఇంకా ఉన్నాయన్నా, ఇంకా మనం వాటి గురించి కూడా తెలుసుకుందాం వెళ్ళి. చూడండి, ఇంకా ఇటు పక్కన ఉంటే అటు పక్కన ఇంకా ఎద్దులు అనేవి ఉన్నాయన్నమాట. ఓకేనా, వీటిని కూడా ఒకసారి రెండు అయితే వేసుకున్న తర్వాత అయితే ప్రైజ్ అనేది అయితే అడిగి తెలుసుకుందాం మనం. ఇక్కడ ఉన్న ఎద్దులు అనేవి అయితే చాలా బాగున్నాయి, చాలా ఎత్తు కూడా ఉన్నాయి అన్నమాట. ఇక్కడ ఉన్న అన్నీ కూడా చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో. ఇక్కడ అయితే బేరం అనేది అయితే అవుతుంది అనుకుంటా. ఓకేనా, ఇప్పుడు మనం అయితే వేరే ఎద్దు దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఓకేనా, దీని ప్రైస్కి వచ్చేస్తే మనకి రెండు ఎద్దులు కలిపి 1,20,000 అయితే చెప్తున్నారనమాట, ఈ రెండు కలిపి.
మీకు సరిపోద్దిలే. మార్కాపురం సైడ్.
ఓకేనా, చూసారు కదా ఈ వారం అయితే ఎద్దులతో అయితే మనం అయితే ప్రైజ్ అనేది అయితే చూపించాను మీకు. ఓకేనా, దీని అడ్రస్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా కౌసూరు విలేజ్లో అనేది అయితే గురువారం అనేది అయితే జరుగుతుండదు అనమాట అన్న. ప్రతి వారం అయితే మనం ఇప్పటికైతే దీనికి 2 సార్లు వచ్చానమాట. ఓకేనా, మన వీడియోని ఎవరైనా సరే ఫస్ట్ టైం వచ్చి చూసినట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న.